Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో గణపతికి ఏం చెప్పారు? పరమాచార్య స్వామివారు కాంచీపురం దగ్గరలోని తేనంబాక్కంలో మకాం చేస్తున్నప్పుడు వారికి టపాసులు పేల్చిన శబ్దం వినపడింది. ఏమిటా అని ఆరా తీయగా కంచిలో కామాక్షి అమ్మవారు ఊరేగింపుగా రథంలో వస్తున్నారు, అందుకే టపాసులు పేలుస్తున్నారు అని శిష్యులు చెబితే వెంటనే స్వామివారు అమ్మవారు రథంలో ఊరేగింపుగా వస్తుంటే మనం వెళ్ళి దర్శనం చేసుకోవద్దు అని బయలుదేరారు. అప్పుడు శిష్యులు, ఇప్పుడు సమయం 10 గంటలు అయ్యింది, స్వామివారి ఆరోగ్యం కూడా సరిగా లేదు, ఇక్కడి నుండి పెదకంచి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది, ఇప్పటికే అమ్మవారు కచ్చపేశ్వర దేవస్థానం దగ్గరకు వచ్చి ఉంటుంది, అక్కడే టపాసులు పెద్ద ఎత్తున కాలుస్తారు, ఈ పాటికే అమ్మవారు లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పారు. మహాస్వామి వారు వాళ్ళు చెప్పేది ఏమీ పట్టించుకోకుండా శివస్థానంలో ఉన్న చిన్న వినాయకుడి దగ్గరకు వెళ్ళి ఒక చేతిని కళ్ళకు అడ్డంగా పెట్టుకొని రహస్యంగా వినాయకుని చెవిలో ఏదో చెప్పి బయలుదేరారు. పరమాచార్య స్వామివారు మౌనంగా నడుస్తుంటే అక్కడ ఉన్న శిష్యులలో ఒకరు మనకి ఇది నడక వ్యాయామం అని ఒకరు, ఇంకొకరు నవ్వుతూ మనం మూసిన దేవాలయాన్ని దర్శించుకుని తిరిగి వస్తాము అని ఇంకొందరు అని అనుకున్నారు. పెద్ద కాంచీపురం స్వామివారు చేరుకోగానే చూసిన వారికి ఆశ్చర్యం కలిగింది. కామాక్షి అమ్మవారి రథం కొన్ని గంటలుగా కచ్చపేశ్వర దేవాలయం దగ్గర ఆగిపోయింది. అక్కడున్న వారు మహాస్వామి వారిని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి స్వామివారికి సాష్టాంగం చేసి ఇలా చెప్పారు, ఎందుకో తెలియదు, ఇక్కడ దాకా ప్రశాంతంగా వచ్చిన ఆలయం ఏనుగు ఇక్కడి నుండి కదలడానికి మొండికేస్తుంది. అమ్మవారి రథాన్ని లాగబోతే పెద్దగా అరుస్తోంది, రథాన్ని వదిలేస్తే అది కూడా ఊరికే ఉంటుంది అని చెప్పారు. అమ్మవారి దర్శనం చేసుకున్న స్వామివారు ఏనుగు దగ్గరికి వచ్చి దాని శరీరంపై చెయ్యి వేసి ఏనుగుతో మనం ఇక వెళ్ళవచ్చు అని అన్నారు. అంతే, ఒక్కసారిగా తన పెద్ద చెవులని అల్లార్చుతూ కదిలింది ఆ ఏనుగు. దీన్ని చూసిన వారందరూ ఆశ్చర్యచకితులయ్యారు. మహాస్వామి వారు శివస్థానంలో ఉన్న చిన్న వినాయకుడి దగ్గర రహస్యంగా ఏమి చెప్పారో ఇప్పుడు అర్థమయ్యింది మనందరికీ. మహాత్ముల మహిమలను తలుచుకుని వారి ఆశీస్సులతో రోజూ ఒక పండుగలాగా మన జీవితాన్ని గడపాలి. నిన్నటి రోజున మనం తెలుసుకున్నాం. ఈరోజు మహాస్వామి వారి మరొక దివ్య మహత్యాన్ని తెలిపే కథను తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. కంచి పరమాచార్య మహిమలు. అన్నదమ్ములు ఆస్తి పంపకం. ఒకరోజు కంచిలో మహాస్వామి వారి దర్శనానికి కేరళలోని ఒక ఉన్నతమైన కుటుంబం నుండి దంపతులొకరు వచ్చారు. అతని ప్రకారం వారి కుటుంబ ఆస్తి వారిరువురు అన్నదమ్ముల మధ్య స్నేహపూర్వకంగా పంచుకోవడం సాధ్యపడదు. అతని అభిప్రాయంలో తన తమ్ముడు చాలా మొండివాడు. తన మాటకు విలువ ఇవ్వకుండా వేరు కాపురం పెట్టాడు. తను సమానంగా ఆస్తిని పంచి ఇద్దాము అని అనుకున్నా తను చెప్పే మాటలకు విలువ ఇవ్వడు. కాబట్టి ఆస్తి పంపకాల కోసం కోర్టులో దావా వెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అదే విషయమై స్వామివారిని కలిసి వారి ఆశీస్సుల కోసం వచ్చాడు అతను. అంతా విన్న స్వామివారు, సరే, నువ్వు దావా వేస్తే ఎంత డబ్బుకి స్టాంప్స్ పేపర్సు కొనవలసి ఉంటుంది అని అడిగారు. ఆ మొత్తం కొన్ని వేలల్లో ఉంటుందని చెప్పాడు. మరి న్యాయవాదికి ఎంత ఇవ్వాలి? అది కొంచెం పెద్ద మొత్తం చెప్పాడు. అది పూర్వీకుల ఆస్తి కాబట్టి చాలా ప్రభుత్వ శాఖల నుండి వాటికి సంబంధించిన కొన్ని పత్రాలను తెచ్చుకోవలసి ఉంటుంది. మరి దానికి కొంచెం ఖర్చు అవుతుంది కదా, మరి ఆ ఖర్చు ఎంత అవుతుంది? అవును అని అందుకు కొంచెం మొత్తం ఖర్చు అవుతుందని చెప్పాడు. సరే, సామాన్యంగా ఇటువంటి దావాలు తొందరగా పూర్తి కావు. కాబట్టి ఈ దావా ఎంత కాలానికి ముగుస్తుంది అని అనుకుంటున్నావు అన్నారు స్వామివారు. అతను అది చాలా కాలం పట్టవచ్చు అన్నాడు. అవును, అది చివరికి ముగిసినా తీర్పు నీకు అనుకూలంగా ఉండకపోవచ్చు కదా అన్నారు స్వామివారు. అతను అలా అవుతుందని నేను అనుకోవడం లేదు అన్నాడు. సరే, నీకు అనుకూలంగానే వచ్చింది అనుకుందాము. నీ తమ్ముడు పై న్యాయస్థానానికి వెళ్ళవచ్చు కదా అని అన్నారు స్వామివారు. అవును, అలా వెళ్ళవచ్చు అన్నాడు అతను. మరి అప్పుడు ఎంతో ఉన్నతమైన మీ కుటుంబం విషయం ప్రముఖ పత్రికల్లో ప్రచురించబడి అందరికీ తెలియబడుతుంది, అవునా కాదా అన్నారు. అప్పుడు అతను కొంచెం ఆలోచిస్తున్నట్టుగా చిన్నగా అవును అన్నాడు. కాబట్టి ఈ విషయమై న్యాయస్థానానికి వెళ్ళే డబ్బు, సమయం, శక్తి వృధా. మీ ఇంటి గౌరవ మర్యాదలు, మీ అన్నదమ్ముల పరువు ప్రతిష్టలు దిగజారిపోతాయి. మరి దాని గురించి నీవు ఆలోచించావా అన్నారు స్వామివారు.
ఏమి జరిగినా పర్వాలేదు, నాకు సమ్మతమే అంటావా? ఇదేనా నీకు కావలసింది? అప్పుడు ఆ భక్తుడు మనసులో ఏ ఆలోచనతో అయితే వచ్చాడో ఇప్పుడు అది మాయమైపోయింది. కానీ ఇప్పుడు ఏం చేయాలో అతనికి అర్థం కావడం లేదు. పెరియావా, మీరు చెప్పినట్లు దావా వేయడం సరికాదు. నేను ఇప్పుడు ఏమి చెయ్యాలో, నా తక్షణ కర్తవ్యం ఏంటో మీరే సెలవివ్వాలి అని వేడుకున్నాడు అతను. ఏదో కారణానికి అన్నదమ్ముల మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోయినంత మాత్రాన అలాగే ఉండిపోవాలని లేదు కదా. నువ్వు ఎవరు, తను ఎవరు? మీ మధ్య గొడవ ఎంత పెద్దదైనా కావచ్చు, ఇద్దరూ మళ్ళా కలవాల్సిందే. ఎందుకు మీరు ఇలాంటి మనస్తత్వాన్ని పెంపొందించుకోకూడదు? మహాస్వామి వారు కొద్దిసేపు ఆలోచించి, సరే, మీరిద్దరూ ఏమి చెయ్యాలో నేను చెప్తాను. చాలా పళ్ళు పూలు కొనుక్కొని నేరుగా మీ తమ్ముడి ఇంటికి వెళ్ళు. అతనిపై గుండెల నిండా ప్రేమతో వెళ్ళు. అతను తన భార్యతో కలిసి నిన్ను ఆదరంతో స్వీకరిస్తాడు. ప్రేమతో గుండెల్లో నుండి ఈ మాటలు చెప్పు. ఏదో జరిగిపోయిందేదో జరిగిపోయింది. నువ్వు ఎవరు, నేను ఎవరు? మొత్తం ఆస్తి అంతా నీ దగ్గరే ఉన్నా అది నా వద్ద ఉన్నట్లే. నాకు సంసారం ఉంది కాబట్టి నీకు ఎంత ఇవ్వాలనిపిస్తే అంత ఇవ్వు. ఈ జన్మకే మనం అన్నదమ్ములం, చక్కగా ఉందాం అని చెప్పమని చెప్పారు. మహాస్వామి వారి మాటలను అనుసరించి తమ్ముని ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకొని స్వామివారి వద్ద సెలవు తీసుకొని వెళ్ళాడు అతను. వారు వెళ్ళిన తరువాత స్వామివారు అక్కడున్న వారితో, తనకు తానుగా వచ్చిన అన్నను చూసిన వెంటనే వాళ్ళ శత్రుత్వం సగం పోతుంది. ప్రేమతో పలకరించిన అన్న మాటలను విన్న వెంటనే మొత్తం మరిచిపోయి ఇతన్ని ఆదరిస్తాడు తమ్ముడు. కోర్టుకు వెళ్లకుండానే వారు సంతోషంగా ఆస్తిని పంచుకుంటారు. మనం మంచి ఆలోచనలతో ప్రేమతో వెళ్తే వారు కూడా మనల్ని ఇలానే ఆదరిస్తారు. పరమాచార్య స్వామి వారి సలహా పనిచేసింది. కొన్ని రోజుల తరువాత అంతా సవ్యంగా జరిగిందనే వార్త శ్రీమఠానికి వచ్చింది. మహాస్వామి వారి అనుగ్రహంతో ఆ అన్నదమ్ములిద్దరూ ఒక్కటయ్యారు. ఇదంతా మహాస్వామి వారి దివ్య మహిమ. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం GNrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.